అమ్మ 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 అమ్మ, ఏంది ఇది? ఈ రచ్చేంది? ఈ రచ్చేంది? శుభరాత్రి. శుభరాత్రి అండి. Hi Teja, welcome welcome. నాకు అంతకుముందు గేమ్స్ ఇచ్చాడు, ఇప్పుడు ఎందుకు తీసేసాడు గేమ్స్? అంతకుముందు గేమ్స్ ఆప్షన్ వచ్చింది, నేను ఆడుకోలేదు. ఒకసారి ఆడేసి తీసేసాను. ఇంకా దానికా? లైక్ ఇవ్వు తేజ, లైక్ ఇవ్వు, లైక్ ప్లీజ్. భోజనం అయిపోయిందా Teja? 4 numbers watching, please. హైడ్లో ఉండొద్దు, సపోర్ట్ చేసేయండి. తొందరగా క్లోజ్ చేసేద్దాం, వెళ్ళిపోదాం. ఎవరిని ఇబ్బంది పెట్టను. ఓయ్, 5 numbers watching, please. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి.
16 members watching, please. హైడ్లో ఉన్నారు, వెళ్ళొద్దు. కామెంట్ చేసి వెళ్ళండి, ఏం పర్వాలేదు. కామెంట్ చేయండి. మీకు వచ్చిన వర్తం ఏంటి? 5 నిమిషాలు వేస్ట్ చేసుకున్నా కదా నా లైవ్కి వచ్చింది. ఒక కామెంట్ చేసి వెళ్ళినంతరా మీకు ఏం నష్టం ఏం రాదు. దయచేసి కామెంట్ చేసి వెళ్ళండి. అర్థమవుతుందా చెప్పింది? మరీ అంత దారుణంగా అంత ఇదిగా ఉండకూడదు. మీరు ఇచ్చే లైక్ వల్ల మేమేం మేడలేం కట్టేయము. హాయ్, welcome. కొత్తగా వచ్చారా మా ఛానల్కి? కొత్తగా వచ్చినట్లున్నారు. మీకు ఛానల్ ఉందా? ఎక్కడి నుంచి అండి? Thank you. ఎందుకు అలా హైట్లో ఉండి చూస్తూ ఉండిపోయారు? కామెంట్ చేస్తే ఏమవుతుంది చెప్పండి. నేనేమన్నా మీ ఇంటికి వచ్చి భోజనం అడుగుతానా ఏంటి? ఇక్కడి నుంచి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్.
31 మెంబర్స్. ఓయమ్మ, హైడ్లో ఉండి చూసి వెళ్తున్నారు మీరు, ఎంత పుణ్యాత్ముల. పోన్లే, మీరు చూసి వెళ్ళా నాకు యూస్ కలుస్తుంది కాబట్టి నాకు నష్టమేం లేదు. చూసిపోండి, చూసి అలా ఉండండి, ఏమో నష్టమేం లేదు. మీరు లైకుల వల్ల మేమేమి అయిపోం కానీ చూడడం ఎందుకు, ఒక కమెంట్ చేయొచ్చు కదా, హాయ్ అని పెట్టి ఒక లైక్ ఇచ్చిపోతే మీ నష్టమే వస్తుంది అసలు, నాకు అర్థమవుతలేదు. హలో సిస్టర్, బాగున్నారా? లైక్ చేశాను. డిన్నర్ చేశారా? నా డిన్నర్ అయిపోయింది. Thank you so much brother, మంచిగా కామెంట్ చేశారు అసలు మీరు హైలైట్. కొత్తగా వచ్చినట్లున్నారు కదా, మీకు ఛానల్ ఉందా? ఛానల్ ఉందండి మీకు? ఏం పేరు? రమణ గారా? అంతేనా sir? Thank you, thank you. Hi hi అండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, హలో, welcome. Please first అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నారా? అయిపోయిందండి. మీరు తిన్నారా? ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి. అలాగే మీకు ఛానల్ ఉంటే చెప్పండి, నా నుండి కొంతవరకు అయితే సబ్స్క్రైబర్స్ అయితే ఇప్పిస్తాను నా ఫాలోవర్స్ దగ్గర నుంచి, ఓకేనా? చిన్ని ప్రమోషన్ అంతే, ఏమీ కాదు, జస్ట్ అదే రమణ గారు. రమణ సిస్టర్, నాకు ఛానల్ లేదు, నేను హైదరాబాద్లో సెంటర్ గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నాను. సూపర్ సూపర్ అన్నయ్య. అన్నయ్య అని పిలవచ్చా? నాకన్నా చిన్నవారా? చిన్నవారైతే తమ్ముడు అంటాను, పెద్దవారైతే అన్నయ్య అంటాను. మీరు ఎలా పిలవమంటే అలా పిలుస్తా. తిన్నాను. నాకు ఇంగ్లీష్ రాదు నాన్న, తెలుగులో కామెంట్ చేయమ్మా ప్లీజ్, తెలుగులో కామెంట్ చేయండి. సూపర్ చాట్ మెంబర్షిప్ తీసుకోగలిగితే తీసుకోండి, అంతే, ఇబ్బంది ఏం లేదు. సూపర్ చాట్ మెంబర్షిప్ తీసుకోగలిగితే తీసుకోగలి. మంచి వర్క్ అని గవర్నమెంట్ జాబ్ అంటే సూపర్, పర్మనెంట్, మంచిగా చేసుకోవచ్చు. రమణ అన్న అని పిలువు. Thank you అన్నయ్య, thank you. కొత్త అన్నయ్య దొరికాడు నాకు, హ్యాపీ. హైదరాబాద్లోనా? ఓకే, మేము అక్కడికి రాము కానీ ఈసారి ఖచ్చితంగా వస్తే మిమ్మల్ని కలుస్తాను నేను. Thank you అన్నయ్య, మంచి వర్క్, సూపర్ చేసుకోవచ్చు, చేసుకోండి. Super super. భోజనం అయిపోయిందా అన్నయ్య? రమణ అన్నయ్య భోజనం అయిపోయిందా? భోజనం చేశారా? మీరు ఎక్కడి నుంచి? రాజమండ్రి. రాజమండ్రి తెలుసా అన్నయ్య? రాజమండ్రి గోదావరి సైడు, గోదావరి వాళ్ళు అంటారు కదా, తెలిసే ఉంటుందిలే, కోనసీమ తెలియకుండా ఉండదు కానీ.
ఫైవ్ నెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, ఒక లైక్ ఇచ్చి పోండి చాలు ప్లీజ్. 6 నెంబర్స్. పక్కన సింబల్స్ టచ్ చేయరా? హార్ట్ సింబల్స్ ఉన్నాయి కదా, అవి టచ్ చేస్తూ ఉండండి, కొంచెం లైవ్ రీచ్ అవుతుంది. ఎవరైనా పెద్ద మనసులో. భోజనం చేశారా అన్నయ్య? రమణ అన్నయ్య భోజనం అయిపోయిందా? చేశానని చెప్పారు కదా, మర్చిపోయాను, సారీ సారీ. నేను చేశాను, మీరు చేశారా అని అడిగారు కదా. డిన్నర్ చేశాను సిస్టర్, మీరు తిన్నారా? అయిపోయింది అన్నయ్య, అయిపోయింది అయిపోయింది, తినేసి. నాకు చిన్నపిల్లలు అన్నయ్య పడుకున్నారు ఇద్దరు, ట్యూషన్కి వెళ్ళొచ్చారు, పడుకున్నారు. పెట్టేశాను, పడుకుని పోయారు. వెంటనే అయిపోతుంది. Thanks అన్నయ్య, నోరారా సిస్టర్ అని పిలుస్తున్నావు. 2 నెంబర్స్ ఉన్నారండి బాబు. ఆయ్.